ఎక్కడున్నావమ్మా ఓ ప్రియతమా, ఏది అనుకోనమ్మా నీ చిరునామా. దేశం కాని దేశంలో, సాగరం లాంటి నగరంలో ఎప్పుడు ఎదురొస్తావో, నా ఎదపై ఎప్పుడు నిదురిస్తావో. సుబ్బలక్ష్మి ఏలూరు, సుబ్బలక్ష్మి పిచ్చుక, సుబ్బలక్ష్మి సుంకర, సుబ్బలక్ష్మి కూచిపూడి, సుబ్బలక్ష్మి గురజాడ, సుబ్బలక్ష్మి చెరుకూరి, సుబ్బలక్ష్మి దగ్గుబాటి, సుబ్బలక్ష్మి బెల్లంకొండ, సుబ్బలక్ష్మి పోసాని, సుబ్బలక్ష్మి సానా, సుబ్బలక్ష్మి కోడూరి. ఎక్కడున్నావమ్మా ఓ ప్రియతమా, ఏది అనుకోనమ్మా నీ చిరునామా. లో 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 లో.